మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే అత్యంత శక్తివంతమైన శని త్రయోదశి. ఈరోజు ఎవరైతే raavi chettu మహిమను వింటారో చెప్తారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, శని దోషాలు పోతాయి, శని పీడలు పోతాయి. మరి raavi chettu మహిమను విందాం. ప్రకృతిలో ఉన్న వృక్షరాజాలలో raavi chettu ఒకటి. raavi chettu మహిమ గురించి ఎవరైతే వింటారో లేదా చెప్తారో లేదా చదువుతారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. raavi chettu ఏ ప్రదేశంలోనైనా చక్కగా పెరుగుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేస్తుంది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పటం జరిగింది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా raavi chettu ప్రస్తావన ఉంది. raavi chettu శ్రేష్టమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు చెప్తున్నాయి. రావి చెట్టును అశ్వత్థ వృక్షంగా పిలుస్తారు. raavi chettu మొదలలో శ్రీ మహావిష్ణువు, బోదెలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. రావి చెట్టులో భగవంతుడితో పాటు పితృదేవతలు కూడా నివాసం ఉంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తాను వృక్షాలలో రావి చెట్టును అని చెప్పటం జరిగింది. రావి చెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి. వృక్షాలన్నింటిలో raavi chettu పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పరమ పవిత్రమైన raavi chettu కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. raavi chettu విష్ణు నివాసంగా పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే raavi chettu మొదలలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కరించటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే raavi chettu నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. raavi chettu సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, raavi chettu నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే raavi chettu ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. దానికోసం raavi chettu ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి.
పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. అలా పిలవటానికి ఒక కారణం ఉంది. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తుండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపం ధరించేవాడు. పిపాలుడు దారిని పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పిలిచేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ మొక్కను తాకేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయటం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఆ రాక్షసుని పేరునే రావి చెట్టును అశ్వత్థ వృక్షమని పిలిచారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందనే నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారి పొట్ట తగిలేలా చెట్టును హత్తుకొని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని నిర్యాణం తరువాత కలియుగం మొదలైందని లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టే. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. మీరు ఎక్కడైనా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండటాన్ని చూస్తే సకల శుభాలు కలుగుతాయి. దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను పురాణాలు వేదాలు చెప్తున్న మాట. ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక దోషాలు తొలగి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. అలాంటి దంపతులు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక సూర్యగ్రహణం సమయంలో raavi chettu ఆకులు ఉన్న చిన్న చిన్న కొమ్మలు పదకొండు తీసుకొని పసుపు దారంతో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు ఇలా కడితే గ్రహణ దోషాలు, విషకిరణాలు మీ ఇంటిపై పడవు. మీ ఇంటిని మరియు ఇంట్లో వారిని రక్షిస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖమున్నా, కష్టాలున్నా, ఇంటికి వాస్తు దోషాలున్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ raavi chettu ఆకులకు ఉంటుంది. ఎవరైతే ఇలా శక్తివంతమైన సూర్యగ్రహణం సమయంలో raavi chettu ఆకుల తోరణాన్ని ఇంటి గుమ్మాలకు కడతారో వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేన్నైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. దీనికోసం తాజా రావి చెట్టు పైబెరడు సేకరించి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టాలి. ఇది ఎండాక పొడి చేసుకోవాలి. ఆ పొడి అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకొని ఉదయం సాయంత్రం తాగటం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాల పగుళ్ళు పోయి అందమైన పాదాలు మీ సొంతం అవ్వాలంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని రాత్రి పనుకునే ముందు కాళ్ళ పగుళ్లపై అప్లై చేసి పనుకోండి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలంటే రావి చెట్టు పైబెరడును కషాయంలా కాచి ఆ నీటితో పుక్కులిస్తుంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపకశక్తి పెరగాలంటే రావి చిగుళ్ళు పది తీసుకొని అరగ్లాస్ ఆవు పాలల్లో వేసి మరిగించి వడపోసుకొని దానికి పటిక బెల్లం చూర్ణం కలుపుకొని రోజూ తాగుతుంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపకశక్తి కలుగుతాయి. ఇక నోటిపోత సమస్య చాలామందిని వేధించే సమస్య కాబట్టి నోటిపోత వస్తే రావి చెట్టు పైబెరడు తీసుకొని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో అప్లై చేసుకుంటే నోటిపోత శాశ్వతంగా పోతుంది. నాలుక పగుళ్ళు కూడా పోతాయి. కాబట్టి రావి చెట్టు వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.